మిమ్మల్ని, సారాని, ఫ్రెండ్స్ని, అందరినీ. చాలా రోజుల తర్వాత నేను తలెత్తుకుని నడిచింది ఎప్పుడో తెలుసా సార్? మ్యాచ్ అయిపోయిన తర్వాత గ్రౌండ్ నుంచి బయటకు నడుచుకుంటూ వస్తూ నా కొడుకుని అక్కడ చూసినప్పుడు. అక్కడ ఏం చేయమన్నా చేస్తాను సార్, కానీ మళ్ళీ తలదించుకోలేను. పదేళ్ల క్రితం ఆగిపోయిన నా జీవితాన్ని మళ్ళీ మొదలు పెడతా, ఎలాగైనా.
స్ట్రోక్ బాగుంది.
కోచ్ వచ్చాడా? ఏమన్నాడు?
రేయ్, నిన్న బాగా ఆడారా.
లేటేనా?
Boys, I'm Ramappa Gowda, coach and selection committee member from Karnataka Cricket Board. Hyderabad team, please fall in line.
Rajesh, right hand batsman.
Hi.
Ravi, right arm spin sir.
Hello.
Srikanth, right hand opening batsman sir.
All the best.
Madhav, right hand batsman sir.
Ah, okay.
Ajit, bowler sir.
Very good. Hey, నువ్వు అసిస్టెంట్ కోచ్ మూర్తి కదా? మూర్తి అంటే నేను ఎవరు పెద్ద అనుకున్నా. You actually look very young.
Arjun, right hand batsman.
Oh, okay. Boys, on to the nets. Next. Come on, ball. That's a good ball. Next. Good. Next. Next time play forward, okay? Hey, not you. Next. Good. That's it for the day, boys. See you tomorrow.
Hi Arjun, what a surprise. Correct టైంకి వచ్చావు. Come in.
పర్లేదు సార్, నేను వెయిట్ చేస్తాను.
ఏంటి అర్జున్ మొహమాట పడుతున్నావు? మూర్తి అంతా చెప్పాడు నాకు. రా మాట్లాడదాం. ఈసారి ఇద్దరు కొత్త కోచ్. టెన్ ఇయర్స్గా హైదరాబాద్ రంజీ విన్ అవ్వలేదు. This time we're very serious about this. ఆ కార్నర్ సీట్లో కూర్చున్నాడు కదా, అతనే Atul, Bombay team coach. Bombay team వరుసగా మూడు సంవత్సరాల నుంచే రంజీ గెలుస్తుందంటే దానికి కారణం అతనే. పక్కన నుంచి అతని పేరు గౌడ, కర్ణాటక టీం కోచ్.
మొన్న గ్రౌండ్లో కలిసాను సార్.
ఓ, ఆల్రెడీ పరిచయాలు కూడా అయిపోయాయా?
Let me do this formally. Gentlemen, you remember Arjun, ex Ranji player, retired. ఇప్పుడు మన సపోర్టింగ్ స్టాఫ్లో అసిస్టెంట్ కోచ్గా జాయిన్ అవబోతున్నాడు.
సార్, కోచ్ కాదు సార్, ప్లేయర్.
మీటింగ్లో ఉన్నప్పుడు వచ్చినతను కదా?
Yes sir, his name is Arjun. Nineteen seventy nine to eighty five Ranji, Duleep, మళ్ళీ సౌత్ జోన్ ఆడాడు. నేను కూడా అండర్ ఎస్టిమేట్ చేశాను సార్.
ఓ,
బట్ చూడండి sir, his records, impeccable records in first class matches sir. Highest batting average in the country sir. Amazing talent, fantastic batsman and wonderful technique.
నిజంగా నువ్వు చెప్పిన అంత టాలెంటెడ్ అయితే ఈ స్క్రీన్ మీద కాదు, టీంలో ఉంటాడు. So don't waste my time.
Sir, మానేయడానికి ఏదైనా కారణమై ఉండొచ్చు. ముందు న్యూజిలాండ్తో జరిగిన ఈ చారిటీ మ్యాచ్ రికార్డింగ్ ఒకసారి చూడండి sir, please.
Gada, please stop this nonsense. Really, he's bloody thirty six years old. ఇప్పుడు మనం సెలెక్ట్ చేసిన ఏం ఉపయోగం ఉంటుంది దానికన్నా? ఆ ఆ ప్లేస్ ఒక యంగ్స్టర్కి ఇస్తే నేషనల్ టీంలో అది ఆపర్చునిటీ అయినా ఉంటుంది. లాంగ్ కెరియర్కి స్కోప్ ఉన్న ప్లేయర్స్ కావాలి గడ మనకి. What's funny?
Sir, Rajesh Khanna actor తెలుసా మీకు? అతను యాక్ట్ చేసిన ఆనంద్ సినిమా నుంచి ఒక డైలాగ్ గుర్తొచ్చింది.
చెప్పు.
బాబా మషాయ్, జిందగీ లంబీ నహీ బడీ హోనీ చాహియే. ఇన్ఫాక్ట్ రాజేష్ ఖన్నా మీకు దొరికితే అతనితోనూ ఆర్గ్యూ చేస్తారు కదా. But trust me sir, he's really fantastic.
Arjun, into the net, sped up.
Sir.
Pitch it up.
This guy is a very you should watch his line.
Me gloves sir ఒకసారి నెట్స్లోకి.
Arjun, we don't have all day. Come on. Glove ఏది?
Swing the ball.
కనిపించట్లేదు సార్.
ఇదంతా జోక్ లాగా ఉందా? Get out. What is this?
Super మామా, అంతే. అర్రే వన్ సెకండ్ వన్ సెకండ్, కనిపించట్లేదు సార్. అంతే, అప్పుడు ఫేస్ చూడాలరా.
ఇదే విషయం ఒక వారం రోజుల ముందు జరుగుంటే నేను మీతో కూర్చొని నవ్వుతూ ఉండేవాడిని. కానీ ఇప్పుడు నా దగ్గర అంత టైం లేదు. మళ్ళీ నా దారి కట్టొచ్చావంటే.
ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేశారంటే మళ్ళీ ఇద్దరిని స్టేడియంలో అడుగు పెట్టనివ్వను. ఆ పిల్ల రమ్య ఉంది కదా, తను జర్నలిస్ట్. ఈ ఆర్టికల్ తనే రాసింది. నిన్న అసోసియేషన్ మీటింగ్లో దీని గురించి చాలా డిస్కషన్ జరిగింది.
దీని గురించా?
ఈసారి రంజీ ట్రోఫీని చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. అతుల్ గౌడ ఇద్దరూ కలిసి ముప్పై ఐదు మంది ప్రాబుల్స్ ని సెలెక్ట్ చేశారు. టూ మంత్స్ ట్రైనింగ్ క్యాంప్ తర్వాత అందులో నుంచి పదిహేను మందిని రంజీ టీంకి ఫైనల్ చేస్తారు. అంత సంతోషపడాల్సిన అవసరం లేదు. టూ మంత్స్ ట్రైనింగ్ అయ్యే లోపు నేను ఎప్పుడైనా ఎలిమినేట్ చేయొచ్చు.
నన్ను కూడా సెలెక్ట్ చేశారా?
అరే నవ్వుతావేంటి? చెప్పా కదా ఎప్పుడైనా ఎలిమినేట్ చేయొచ్చని. చెప్తున్నా కదా, అంత ఎక్సైట్ అవ్వాల్సింది ఏమీ లేదని. Fauja Singh running, age eighty four. Eddle kayaking, age forty. Oscar Swahn shooting, age sixty. ఇలా ప్రతి స్పోర్ట్స్లో వాళ్ళ ఏజ్కి సంబంధం లేకుండా రాణించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎలాగో తెలుసా? Age is just number. Deep inside they're always young. ఇదంతా ఎక్కడికి వెళ్తుందో నాకు తెలీదు, కానీ మనం మొదలు పెట్టాలంటే నువ్వైతే పనికిరావు. నాకు పది సంవత్సరాలు ముందున్న అర్జున్ కావాలి. ఇండియన్ టీంలో ఆడాలంటే నీకున్న ఒకే దారి ఈ రంజీ ట్రోఫీలో నువ్వు బాగా ఆడాలి. నువ్వు సెలెక్టర్స్ దృష్టిలో పడాలి.
మీరు ఎలా అంటే అలా, ఏదంటే అది నేను చేస్తాను సార్.
సరే పద,
ఏ నీకేమైనా పిచ్చి పట్టింది ఆడి గురించి రాయడానికి?
ఆర్టికలే కదా, వదిలే.
నేను వదలలేను, నా పరువు అంతా పోయింది.
వెళ్ళి సారీ చెప్పు.
వాట్? ఏంటిది? అరే ఆపచ్చు కదా అన్ని.
ఏం చేశావురా నువ్వు?
మీరే కదా పదేళ్ళ ముందు అర్జున్ కావాలన్నారు.
ఏ, నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి?
అన్నం పెట్టినా?
ఆకలి లేదు, తర్వాత తింటా.
నాన్న, నీకొక విషయం చెప్పనా? మా స్కూల్లో కోచ్ రాహుల్ గారికి ఇండియన్ Jersey ఉందని కెప్టెన్ చేశారు అని చెప్పాను కదా. వాడిప్పుడు కెప్టెన్ కాదు, తీసేశారు. నేను ఇంకా వాడి Jersey కోసమే వాడిని కెప్టెన్ చేశారు అని అనుకున్నా, కానీ అదేం కాదు. నేను ఇంతకు ముందు Jersey కావాలని అడిగాను కదా, అది వద్దు నాన్న. దానికి కెప్టెన్ అవ్వడానికి సంబంధం లేదు.
విశాల్, నువ్వు Jersey ఉందని చెప్పింది విశాల్ దగ్గర, రాహుల్ దగ్గర కాదు.
ఆ?
నాకు అమ్మకి గొడవ నీ వల్ల కాదు నాన్న.
సో బాయ్స్, ఈ రోజుతో టూ మంత్స్ ట్రైనింగ్ ఫినిష్ అయింది. It's time to announce the top fifteen. ఈ ఫిఫ్టీన్ లో ఎవరున్నారని తెలుసుకోవడానికి ముందు మీరు ఇంకొక రోజు వెయిట్ చేయాల్సి ఉంటుంది. Before the results, I want to congratulate all you boys for the fantastic job. All the best.
సాయంత్రం రిజల్ట్స్ అనౌన్స్ చేస్తారని టెన్షన్గా ఉందా?
మీకు
కొంచెం, మరీ ఎక్కువ కాదు.
ఒకవేళ అవ్వకపోయినా మీరేం టెన్షన్ పడద్దు సార్, మనం మళ్ళీ ట్రై చేద్దాం.
నిన్ను నమ్మమని నువ్వు నాకు చెప్తున్నావా? నాకు ఓ కొడుకున్నా వాడిని ఇంత నమ్మేవాణ్ణి కాదు.